వర్షాకాలం మొదలైంది కదండి, వేడివేడిగా ఏమైనా చేసుకుందాము. ఈరోజు నేను చెక్కలు చేస్తున్నాను. ఇది మనకి చాలా షార్ట్ టైంలో అయిపోతుంది, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చినైతే కామెంట్ రూపంలో తెలియచేయండి.
చక్క.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఈరోజు చెక్కలు చేస్తున్నా అండి. సండే తొందరగా షాప్ మూసేసి ఇంటికి వచ్చాము. అందుకని ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండికి ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పచ్చ పెసలు తీసుకున్నాను అనమాట. దీంట్లోకి ఎక్స్ట్రా కావాలంటే ఒక ప్యాకెట్ మీరు ఎక్స్ట్రాగా వేసుకోండి. ఒక ఆయిల్ ప్యాకెట్ సరిపోతుంది. వాటర్ ఎన్ని కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. ఇందులో వచ్చేసి నేను కారం వేయట్లేదు. ఇందులో మనకి కూర కారం అని దొరికింది అనమాట. ఇందులో జీలకర్ర, కారము, ధనియాల పొడి, సాల్ట్, అది చిన్నుల్లిపాయలు, అవి ఇవన్నీ మిక్సింగ్ అనమాట. ఇందులో ఇది కూర కారం అని అంటారు దీన్ని, మార్కెట్లో దొరుకుతుంది. ఈ కూర కారాన్ని వేస్తున్నాను. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు సాల్ట్, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఇందాక చూపించాను కదండి కూర కారం అని. ఈ కూర కారంలో కూడా ఇంగ్రీడియంట్స్ చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటుంది. మనం జస్ట్ ఎప్పుడు చేసేసి ఆ ఎప్పుడు మీద ఇది చల్లుకుంటే సరిపోతుంది. చెక్కలు కూడా కలర్ మారుతాయి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను ఒక కేజీకి సరిపడా వేస్తున్నాను. మనం మామూలుగా ఎలాగైనా నువ్వులు పిల్లలకి పెట్టాలంటే వీళ్ళు తినరు. నువ్వులు ఎంత ప్రయోజనమో మనందరికీ తెలుసు, చాలా వీడియోస్లో చూసాము. సో ఇలా కలుపుకోవటం వల్ల పిల్లలు కొంచెం బాగా తింటారు. ఇవి కూడా పచ్చపెసలు కూడా మనకి వేడి చేయకుండా చాలా చలవనిస్తాయి. ఇదంతా కలుపుకుందాము. ఇంకేమైనా కావాల్సి ఉంటే కొంచెం వేసుకుందాము. సరిపడా వాటర్ వేసేసేయండి. సరిపడా వాటర్ వేసేసి కలుపుకోవాలి. చూస్తున్నారా, కలర్ మారిపోయింది. ఇప్పుడు పిండి అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఈ టేస్ట్ ఎలా ఉందో మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది. కొంచెము చప్పగానే ఉంచుకోండి. వాటర్ కలిపిన తర్వాత కొంచెం తీగ, కొంచెము ఘాటు ఎక్కువ అనిపించింది. నాకైతే కొంచెం కారం పడాలి అని అనిపిస్తుంది. నువ్వులు కూడా పెద్దగా కనిపించటం లేదు, కొంచెం నువ్వులు కూడా వేసుకుందాము. తెల్లగా ఉంటాయి నువ్వులు, కనిపించరు, నువ్వులు కనిపించవని అనుకుంటున్నారా? కానీ చేతికి కూడా తగలలేదండి పెద్దగా. సో అందుకని కొంచెం నువ్వులు వేసాను, కొంచెం పచ్చిపసలు వేసాను, కొంచెం కూర కారం కూడా వేసుకున్నాను. ఇది కలిపిన తర్వాత బాగా రెడ్ అనిపించిద్దండి. వాటర్ పడ్డ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఓకే రైట్, ఇంకా సరిపోతాయి నాకు తెలిసి. నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం సెట్ అయిపోతాయి. ఇప్పుడు వాటర్ వేసేద్దాము. వాటర్ వేసి మిక్స్ చేసేసుకుందాము. ఇందులో అయితే నేను పచ్చెనగపప్పు వేయలేదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పచ్చెనగపప్పులు అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఈ విధంగా పిండి అనేది మనము బాగా నీట్గా కలిపి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. బాండి బాగా వేడైందండి. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ ఇనుప బాండి అండి. ఇది వచ్చేసి నేను బయట తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి నాన్ స్టిక్ కాదు కాబట్టి చాలా బాగుంటుందండి. ఇందులో మేము ప్రతి ఫ్రై కూడా ఇందులోనే చేసుకునేది. ఇక్కడ వచ్చేసి మనకి కావాల్సిన వస్తువులండి. ఇది మనము చెక్కలు వేసిన తర్వాత తీసుకోవడానికి, ఇది సింగిల్గా అయినా తీసుకోవడానికి. ఇది వచ్చేసి మనము నైట్ పూట చపాతీ చేసుకునేదండి. దీని మీద పెట్టేసి ఇందులో చెక్కలు వేసేస్తే కింద అనేది వేస్ట్ ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత మనం వేరే దాంట్లోకి తీసేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ఉండలు తీసుకోండి. ఇంకా కొంచెం పలచగా తీసుకున్నా పర్లేదు. ఇక్కడ వచ్చేసి మనం ఏదైతే ఆయిల్ తీసుకున్నామో రుచి గోల్డ్ ఆయిల్ ప్యాకెట్ని ఈ విధంగా కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసి ఇలా పెట్టాను. ఈ విధంగా ఏదైనా బాగా ఫ్లాట్గా ఏదైతే ఉంటుందో అది దాన్ని తీసుకొని గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి ఈవెన్గా వస్తుంది. నూనె వేడైందో లేదో చెక్ చేసుకునేసి నూనెలో వేయాలి. మన చెక్కలు తయారైపోయాయి. ఒక కేజీ పిండికి అయితే ఇన్ని అయ్యాయి. మ్యాక్సిమం ఒక సిక్స్టీ టు సెవెంటీ వరకు అయ్యాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని తుంచి చూపిస్తాను. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా చిన్న చిన్న ముక్కలు అయిపోతున్నాయో. మనకి సౌండ్ కూడా చాలా నీట్గా వినిపిస్తుంది కదా. సో నేను చెప్పిన లెక్క ప్రకారంగా మీరు చేసేసేయండి. చక్కలు అనేది సూపర్గా వస్తాయి. Thank you.